అరే శివాజీ, ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ మీద ఉందో కనుక్కో, తొందరగా వెళ్ళు.
ఓకే ఓకే,
ఇదిగో డబ్బులు తీసుకో. ఇదేంటే సెంటర్ ఇచ్చా ముచ్చడికిచ్చాడు ఈడు అక్కడ తొక్కాది.
అరే రాపండు.
Sir sir sir, తొందర పెట్టండి, తొందర పద.
Howrah
train ఎదురా?
వెళ్ళిపోయిందేమరా?
2 घंटे देर से निकलने की संभावना है।
అచ్చా, ఇక మీదట దేవుడికి దండం పెట్టడం మానేసి రైల్వే వాళ్ళకి ఆర్టీసీ వాళ్ళకి పెట్టాలి దండం మనం.
కరెక్ట్.
अरे क्या भाई, गाड़ी भी नहीं आई, मुरली भी नहीं आया, क्या होगा उसको?
తమరు
ఇది కరెక్ట్. ఇండియన్ రైల్వేస్ మీద మనకు నమ్మకం ఉంది కానీ.
అనయ్య, ఇందాక హౌరా ఎక్స్ప్రెస్ 2 hours late అన్నారు, ఇంకోసారి ఫోన్ చేసి కనుక్కోవా?
Howrah express going when?
ఒరే ఒరే ఒరే, ఏం ఇంగ్లీష్ అది ఇడియట్. ఒక ఇంగ్లీష్ ప్రొఫెసర్ కడుపున పుట్టి బట్టలు ఇంగ్లీష్ మాట్లాడారు సిగ్గేటలా. దేవ్. హలో,
ఎందుకండి రోజు బ్యాడ్ ఇంగ్లీష్ మాట్లాడి మాయ గారితో తిట్లు తింటారు? తెలుగులో మాట్లాడొచ్చు కదా.
రోజు ఇంగ్లీష్ మాట్లాడితే ఇంప్రూవ్మెంట్ ఉంటుందో?
ఇంప్రూవ్మెంట్ మీ ఇంగ్లీష్ లో కాదు, మాయ గారి తిట్లలో ఉంటుంది.
Is it railway enquiry? At what time Howrah Express is leaving? Still 40 minutes. Oh God. Murali, నీ ట్రైన్ 40 minutes late అట్రా.
40 minutes? మరి ఇప్పుడు ఏం చేయండి?
5 నిమిషాల్లో మీ మమ్మీ వస్తుంది, డిస్కషన్ పెట్టుకో.
అమ్మో అమ్మ వస్తే నన్ను పెళ్లికి వెళ్ళవదే. బాయ్ డాడ్, బాయ్ అన్నయ్య, బాయ్ వదినా, బాయ్. Hi mummy.
ఎక్కడికి బాబు?
అది మేము మా ఫ్రెండ్స్ అలా సరదాగా
సత్యం పెళ్లికి వెళ్తున్నావు. ఈ ఊరు ఆ ఊరు గాలికి తిరిగి ఒక వారం తర్వాత వస్తావు.
అరే నువ్వు భలే కరెక్ట్ గా చెప్తావు మమ్మీ.
నేను కరెక్ట్ గా చెప్పడం కాదు, నువ్వు 2 రోజులు కరెక్ట్ గా తిరిగి రావాలి. ఒరే, మీ మావ కూతురు సుబ్బులక్ష్మి వస్తుందిరా.
సుబ్బునా?
అవునరా.
మమ్మీ, ట్రైన్ టైం అయిపోయింది.
అది ఇప్పుడు పేరు మార్చుకుందిరా, చూడ్డానికి కూడా అందంగా. ఎక్కడికి వెళ్తాడు, వస్తాడు.
హౌరా ఎక్స్ప్రెస్ 9వ నంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తున్నది.
ఏంటండి అతనితో గొడవ? ట్రైన్ వచ్చే టైం అయింది, ఎంతో కొంత మాట్లాడి సామాన్లు తీసుకెళ్ళమనండి.
ఏమంటారంటావు? చూస్తాను, సామాన్లు లేవు. 1,00,000 రూపాయలు అడుగుతున్నాడు. వీళ్ళ పనే బాగుంది.
మంచిగుంటే నువ్వు కూడా ఒక బిల్ల తగిలి రాదు.
తగిలించు, నాకు కూడా బిల్ల వేళకోవడం ఉందా?
ఏం సార్ అట్లా మాట్లాడుతున్నావు?
వేలకులం అంటే వేలకులం. లగేజ్ చూడు ఎంత ఉన్నదో. ఇంత లగేజ్ తీసుకుని ప్లాట్ఫారం కొన ఆగిపోవాలా? నేను మాత్రం ఏమన్నా 5 రూపాయలు ఎక్స్ట్రా ఇమ్మన్నా, దానికి ఇంత లోటు చేస్తావు. ఓ సారు, నువ్వు ఇచ్చే పైసలకి కిలో ఉల్లిగడ్డలు కూడా రావు. ఎరకనా నీకు? ఏం మాట్లాడతా?
5 రూపాయలు ఇవ్వటానికి ఏడుస్తారేంటండి? ఇచ్చేయండి.
అవు
అందరూ మిమ్మల్ని సపోర్ట్ చేసేవాళ్లే, ఏనాడో మీకు బాకీ. తీసుకురా పద.
డిషు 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 డిషు.
ఏం టైమింగ్ అనేది? హ్యాట్సాప్ నీకు. 2 గంటల నుంచి ఇక్కడ. అత్తి. అవును, లగేజ్ ఎదురా?
మన లగేజ్ మోయం కదా, వెనకాల వస్తుంది.
అందమైన ఆంటీ పక్కన ఎవడు హాఫ్ టికెట్ గడు?
సామాన్లు ఇక్కడ దించబోయా.
ఒరే మురళి, నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావు.
అలా చూస్తావేంటే సామాన్ దింపమంటే?
Excuse me sir,
hello, మా సూట్ కేసు పట్టుకెళ్తున్నారేంటి?
మీ సూట్ కేసా?
మా సూట్ కేసే.
ఒకసారి చూడండి సార్. ఎవరిది?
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 ఏమోనండి, ఇది మన సూట్ కేసు కాదు.
నా సూట్ కేసు ఎలా వచ్చిందని నన్ను అడుగుతారే?
ఎలా వచ్చింది? అదే ఇక్కడికి ఎలా వచ్చిందని?
నీ దగ్గరికి ఎలా వచ్చింది అది?
ఆ సూట్ కేసు అయింది కాబట్టి డబ్బులు కూడా ఆయన దగ్గర తీసుకో.
డబ్బులు ఇవ్వను నేను. తెమ్మనా? నేను తెమ్మనా?
నేను ఇవ్వను, నేను తీసుకోమన్నా డబ్బులు ఆయన దగ్గర తీసుకో.
సారీ, డబ్బులు ఇవ్వను. నో పేమెంట్.
ఇదిగో మీరు అనవసరంగా మాట్లాడుతున్నారు. ఈ సూట్ కేసు మీది, డబ్బులు కూడా మీరే ఇవ్వాలి.
నేను ఇవ్వను సార్. నో.
ఏంటి ఏ నువ్వు మాట్లాడింది?
అరే ఇంత నుంచి సూట్ కేసు కోసం స్టేషన్ అంతా ఎదుగుతున్నాను.
డబ్బులు నువ్వు ఇవ్వాల్సిందే.
ఎక్కువ మాట్లాడే కేసు పెట్టేస్తాను.
కేసులు గొడవలు ఎందుకులేండి, మీ సూట్ కేసు తీసుకెళ్ళండి.
వైఫ్ కదా, వైఫ్ ఆవిడ చెప్పిన మాట వినండి అంతే.
నువ్వు అడ్డుపడకపోతే మొత్తం కూలి డబ్బులు అతని దగ్గర వసూలు చేసావండి. పెద్ద దాంట్లో ఉంటావు నువ్వు, తెచ్చావయ్యా.
అట్నే సార్.
ఎలా ఉందిరా నా లగేజ్ మోయటం ఐడియా? అది
Garam coffee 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 coffee.
ఏంట్రా ఏంటి స్టేషన్ అందరూ ఇలా అయిపోయి?
రే మురళి, లాభం లేదు, ఒక చూపు చూడు.
రే షారూక్, సిగరెట్ రా. రే 2 minutes ఆగు, త్వరగా దిగండి.
రే దిగండి రా, తొందర దిగండి రా. దిగరా. అరే రాంపండు గారు బ్యాగ్ కట్టిరా, తొందర రా.
జాగ్రత్తగా పెట్టు, నువ్వు దిగు. మన సామాన్లన్నీ వచ్చేసినట్టే కదా.
రే అన్నీ వచ్చేసాయా? 1 2 3 4 5 6.
అన్నీ ఉన్నాయి.
ఓకే. రే రాంపండు గారు రా. రే రాంపండు, రాంపండు, రే లగేజ్ లోపల పడి.
రాంపండు
వారిని వీడు అసలు ఎక్కడరా వీడి టైమింగ్ వీడు.
రే రాంపండు,
ఆనందంగా.
రే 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 రాంపండు, ఏంట్రా అది? అటు దిగావేట్రా నువ్వు?
వెరైటీగా ఉంటుందిరా, పక్కన మోసుకున్నా.
వెరైటీగా నువ్వు లోపల ఉన్నావని బ్యాగ్ లోపల పడేసావు.
ఆ ట్రైన్లోనా?
మరి ట్రైన్ లోనే.
నా సూట్ కేసు.
మరి ఏం చేయమంటావు?
ఒరేయ్, ట్రైన్ ఆపండి.
ట్రైన్ వెళ్ళిపోయింది.
ట్రైన్ వెళ్ళిపోయింది రా
రారా రా
నువ్వు రారా బాబు, నువ్వు రా.
రా రారా, నా పెట్లు బట్టలు ఉన్నాయిలే, అడ్జస్ట్ చేసుకుందాం.
నా పెట్టా. నీ బట్ల నా బట్టలు సరిపోదు.
నా బట్టలు వేసుకోరా. రే సచిన్ గడ్ మన కోసం కారు పంపించాడు రా.
అరే మురళి, ప్యాంటు చొక్కా ఇస్తాను బానే ఉంది, మరి కట్టారు
ఒంటి మీద ఒకటి వేసుకున్నావు కదరా, దాన్నే రోజు ఉతుక్కుంటూ బాగా వేసుకోరా.
అంతేనంటావా?
ముందు బండి ఎక్కరా, నష్టపెట్టద్దు.
పెట్లు జాగ్రత్తగా రా, పైన పెట్టేసేయండి మొత్తం.
ఏంటి మీరందరూ కారు దిగండి, లోపలికి కూర్చోండి, కారు దిగో.
సారీ సార్, చోట్లేదు.
హైదరాబాద్ కాదు మా ఊరు, మా కారుకి మమ్మల్ని దబాయిస్తావేంటి?
మన తాలూకా కాదయ్యా?
తాలూకా కాదు, జిల్లా కాదు, రాష్ట్రం కాదు. ముందు వెళ్ళండి, కారు దింపు, లేకపోతే నీ ఉద్యోగం ఊడిపోతుంది.
రే దిగండి రా, నష్టపెడుతున్నాడు.
ఊళ్ళోకి వస్తారుగా, అక్కడ చూసుకుంటా.
రే ఛాలెంజ్ చేస్తున్నాడు రా.
తమరు ఏమైనా ఛాలెంజ్ రాముడు బెదరండి?
కాదు, వెంకటరామయ్య గారు బెదరండి.
అయితే ఏంటంట?
అయితే ఏంటి అక్కడ తెలుస్తుంది, ముందు సామాన్లు దింపు.
సత్యం గడేంట్రా ఇలా చేశాడు? అందరంట్రా కారు పంపిస్తున్నాడు, అక్కడ ఉందో వాడి పని.
వాడి మాట పక్కన పెట్టు, నా బట్టలు.
ఏంట్రా బట్టలు ఇంత అక్కడి నుంచి?
నా సూట్ కేసు.
ఇదిగో ఇది పట్టుకో.
బాగైందా?
ఏ ఉన్నావురా కుమారా, ఏం welcome ఇచ్చావురా.
ఎప్పుడు ఇంతే కదరా.
నిన్ను ఇట్ట కాదురా. రే ఏంట్రా
ఎందుకు కొడతారు? చెప్పు కొట్టండి రా.
3 కిలోమీటర్లు నడిపించావు కదరా.
కారేది?
పెళ్లి సీజన్ కదరా, 6 నెలల క్రితమే కార్డులన్నీ బుక్ అయిపోయినాయి. మీరేం కంగారు పడకండి, అయినా సరే తీసుకొచ్చా. అదిగో
ఏంటన్నా అది?
అచ్చమైన ఆంధ్ర వాహనం, ఎడ్ల బండి.
అలాగా, మేము ఓపెన్ యాక్షన్ అనుకున్నాం.
నేను సీఎల్ అనుకున్నానులే. ఏం చేయటం మా కర్మ.
ఇది కూడా బాగానే ఉంటుంది.
రండి.
ఎద్దుల బండి వెళ్తుంటే టైటానిక్ షిప్ లో వెళ్తున్నట్టు ఉంది రా అబ్బాయి.
చాలురా, ఇంక బయట ఓపెన్ రా ప్లీజ్ రా. రే రే
మీ ఊర్లో స్విమ్మింగ్ పూల్ ఉన్నాయంట?
ఉండవురా, కాలువలు ఉంటాయి, అందులో స్నానం చేయొచ్చు.
ఏంటి ఇందులో?
అవును.
ఇందులో? అబ్బో వాసన.
ఊరుకోరా, పెద్ద అమెరికాలో పుట్టినట్టు.
బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి బండి తెస్తివి కొడుకు కొత్త పెళ్లి కొడుకు, ఏ
ఆపండి రా, రేయ్.
రే, అటు చూడండి రా, రే.
కొడుకు కొత్త పెళ్లి కొడుకు, బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండి తెస్తివి కొడుకు కొత్త పెళ్లి.
మొత్తానికి ఎద్దుల బండి మీద తీసుకొచ్చారు.
ఆపండి రా, అప్పుడే
ఆటో నుంచి బొడ్డోళ్ళు వచ్చారు కానీ పెట్టబడి ఎత్తుకురా పో.
సామాన్ చూడు.
అంటున్నాడు ఎవడ్రాడు? మీ పాలేరా?
అంటే మా నాన్నగారు రా.
నమస్కారం అండి.
సిగదరగా వీళ్ళందరూ నువ్వు ఒక్కడమైనా మంచి సన్యాసివే.
లేదండి, మేము అందరం మంచి సన్నాసులేమండి.
నమస్కారం నమస్కారం. వరే, వీళ్ళందరూ కూడా డాక్టర్లేనా?
అవునా, వీడు మురళి అని నా బెస్ట్ ఫ్రెండ్.
మరి వీళ్ళు?
అందరం బెస్ట్ ఫ్రెండ్స్ అండి. వీడు రామ్ పండు, శివాజీ, షారుఖ్ ఖాన్, నవీన్, వాడు కళాధార్, మా అందరిలో ఏకైక పిసినారి.
ఇది మన డొక్కు సామాన్లాగనా?
అదే.
కరెక్ట్ గా చెప్పావు నాన్న. వీని స్నానం చేయరా అని గోదావరి పంపావు అనుకో, చెంబు నీళ్ళు అడ్జస్ట్ అయిపోతాడు.
ఇదిగో అబ్బాయి, మా ఊళ్ళో అట్లాంటి ఇబ్బందులు ఏమి లేవు. ఏ నీళ్లు సన్నీళ్లు నీ ఇష్టం వచ్చిందని పోసుకోవచ్చు.
రండిరా.
ఇదిగో డాక్టర్లో, ఇదేనయ్యా అమ్మా సతిగాడు అమ్మా.
మీకేమవుతారండి?
వారిని సిగదరగ నా పెళ్ళావయ్యా. నువ్వు పోయి కాపీలు పంపించు.
అలాగే.
కూర్చుంది.
అంకుల్, మేము ఇప్పుడు అర్జెంట్ గా పెళ్లి కూతురు చూడాలి.
సిగదరగ పెళ్ళు చూస్తారు కదంటయ్యా.
ఊరినే చూడటం కాదు, ఇంటర్వ్యూ చేయాలి.
ఇదిగో పల్లెటూళ్ళు అట్టండి ఏం కుదరవా.
ఒక సిస్టర్ లెవెల్లో చూస్తామండి.
ఏం చూస్తారు ఏందో చీకదరగ మీ పట్టం కుర్రాళ్ళకి అంతా తొందరే. ఇప్పుడే కదా వచ్చారు, తానాలు చేసి టిఫినీలు మింగి ఆయనకి మీ ఇష్టం వచ్చిన టూరేకండి. ఇదిగో రేంకాయ్, తానాలకు నీళ్లు పెట్టు.
మరీ టూ మచ్ రా, ఇది పల్లెటూరు రా, పెళ్లి కూతురు చూపించరు.
చూడాల్సిందే. మరి నువ్వు కాలేజీలో ఉన్నప్పుడు ఏ అమ్మాయిని చూసినా ముక్కొంకర మూతొంకర అని చెప్పాడు కదా, ఇప్పుడు నువ్వు ఎలాంటి అమ్మాయి సెలెక్ట్ చేసావు? మేము టెస్ట్ చేయాలి.
నీకు కాబోయే భార్యని కూడా నేను టెస్ట్ చేయాలి.
చేసుకో, నా కాబోయే భార్య ఎక్కడో ఒక చోట పుట్టుంటుంది కదా.